అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో బ్రహ్మాది వైలక్షణ్యం గుణములలో మిగిలిన నామముల అర్థములు తెలుసుకుందాం. అచ్యుత శరణు పొందిన వానిని విడువనివాడు. వృషాకపిః ధర్మవరాహ స్వరూపి. అమేయాత్మ ఆశ్రితులను గ్రహించు విషయమున ఇంత అని చెప్పసఖ్యం కానివాడు. సర్వయోగ వినిసృత అన్ని ఉపాయముల చేతను పొందదగినవాడు. చాలా విచిత్రమైన నామం ఇది. అన్ని ఉపాయముల చేతను పొందదగినవాడు అంటే ఆ ఉపాయము శాస్త్రోక్తమైన కాకపోయినా లోట్లేదు. మన బుద్ధికి తోచినట్లు మనం విచారించడం అంటే ఆయన్ని సేవించినా, మనకు ఎలా వీలుగా ఉంటే అలా ఆయన్ని సేవించినా, ఆయన మార్గం వైపు వెళ్ళినా ఆయన్ని అనుభవించటానికి అనుగ్రహిస్తాడు. వసుహు అందరి యందు వసించువాడు. వసుమనాహ నిధి యందు ఎంత ప్రీతి ఉంటుందో అంత ప్రీతి వారి యందుండును అని అర్థం. సత్యః సాధువులకు తగినవాడు. సమాత్మాహ అందరి గుణముల హెచ్చు తక్కువలుగా ఉండినను విచారింపక అందరి యందు సమమగు మనస్సుతో ఉండెడివాడు. సమ్మితః తన భక్తులకు అణిగియుండువాడు అని అర్థం. సమః అన్నింటిలో అందరికీ సమానంగా ఉండువాడు. అమోఘః భక్తులతో తనకు గల సంబంధాన్ని ఎప్పుడూ వ్యర్థం కానీయనివాడు. పుండరీకాక్ష వైకుంఠవాసులకు నేత్రము వంటివాడు. పుండరీకం అంటే పరమపదం, అందుండు వారందరికీ నేత్రము వంటివాడు అని అర్థం. వృషకర్మ ధర్మమైన కర్మలు కలవాడు. వృషాకృతి ధర్మరూపమైన దేహము కలవాడు. వృషము అంటే శీతలం కనుక అమృత ప్రవాహము వంటి రూపము కార్యమును కలవాడు. రుద్రః ఏడిపించేవాడు. అమృత ప్రవాహం వంటి తన రూపమును చేష్టితములను దర్శింపచేసి తద్వారా మనస్సును కరిగించి వేసి ఆనంద బాష్పములతో ఏడ్చినట్లు చేయువాడు. బహుశిరాహ అనేక రూపములతో అనేక తలలు గలవాడు. బభ్రుహు భూమినంతను భరించేవాడు. విశ్వయోనిః అందరినీ తనతో చేర్చుకునేవాడు. శుచిశ్రవాహ శుద్ధమగు శ్రోత్రములు కలవాడు. అమృతః అమృతము వంటివాడు. శాశ్వత స్థాణుః ఆ అమృతము వలె అనిత్యముగాక పునరావృత్తి లేక నిత్యభోగుడుగా ఉండువాడు. వరారోహ శ్రేష్టమైన ఆరోహమును అనగా ప్రాప్తిని కలవాడు. అనగా ధర్మము, అర్థము, కామము అను ఇతర పురుషార్థములను పొందుట నికృష్టముగాను ఈయనను పొందుట ఉత్కృష్టముగాను ఉండును. మహాతపాహ పూజ్యమగు జ్ఞానము కలవాడు. సర్వగః ధరించగలిగే సామర్థ్యము అనే బలముతో ఆత్మవలె ధరించుచు సంహరించిన వానినన్నిటినీ ప్రవేశించగలవాడు. సర్వవిత్ సమస్త కార్యవర్గమును సృష్టించి లభించువాడు అనగా జగత్ సృష్టి. భానుః సమస్తమును నిర్మించిన తాను వికారముందకపోవుట వివరించబడింది. దీని వలన వీర్యగుణము చెప్పబడుతోంది. వీర్యం అంటే వికసించినది అని అర్థం. విశ్వక్సేన నలుదిక్కులయందు సేన కలవాడు. అన్ని దిక్కుల నుండి రక్షించాలంటే గొప్ప సామర్థ్య రూపమైన శక్తి కావాలి. జనార్దన జనులను అనగా తనని ఆశ్రయించిన వారికి విరోధములైన వారిని పీడించువాడు జనార్దనుడు. ఇంకొకరి సహాయం లేకుండా రక్షిస్తాడు కనుక తేజస్సు అనే గుణం చెప్పబడుతుంది. వేద సృష్టిలో కరచరణాది అవయవములను పొందిన ప్రతివాడును భగవంతుని నుండి శాస్త్రములను పొందుచున్నవారే. వేదవిత్ సందేహము కాని పొరపాటు గాని లేకుండా వేదార్థము నెరుగువాడు. అవ్యంగ విగతమైన అంగములు కలవాడు వ్యంగుడు, అది కానివాడు అవ్యంగుడు. అనగా శిక్షా వ్యాకరణాది అంగములను తానే కల్పించుట చేత వేదాంగములచే అహీనుడు. వేదాంగ అనగా వేదములను శరీరముగా కలవాడు, అనగా వేదముల నెరిగిన వాని బుద్ధికి తాను తోచువాడు అని అర్థం. వేదవిత్ వేదార్థమును అనుష్ఠానం చేసి పొందువాడు ప్రద్యుమ్నుడు. కవి సమస్తమును చూచువాడు కవి. లోకాధ్యక్ష లోకాధ్యక్ష సురాధ్యక్ష ధర్మాధ్యక్ష. లోకానాం అధ్యక్ష లోకాధ్యక్ష, సురాణాం అధ్యక్ష సురాధ్యక్ష, ధర్మస్య అధ్యక్ష ధర్మాధ్యక్ష. లోకమంటే ధర్మానుష్ఠాన యోగ్యులు, సురులు అంటే వారారాధించు దేవతలు, ధర్మం అంటే వారికి సాధనం. వీటినన్నిటినీ అధ్యక్ష అంటే స్వామి అనగా అదృష్ట స్థానం నుండి ఫలాన్నిచ్చేవాడు. ఈ లోకంలో మనం చేసే కర్మలు వెంటనే నశించిపోతాయి. ఆ కర్మల ఫలం వెంటనే రాదు, తర్వాత ఎప్పుడో వస్తుంది. అందుచేత ఆ కర్మలను గుర్తుంచుకొని ఆ ఫలములను ఇప్పించే దానిని అదృష్టమంటారు. ఆ స్థానీయుడే అనిరుద్ధుడు. కృతాకృత కృతము అకృతము రెండు రూపములతో నుండేవాడు అనిరుద్ధుడు. కృతమంటే సంసారమున ప్రవర్తింపచేయడం, అకృతమంటే సంసారం నుండి నివర్తింపచేయడం. చతురాత్మ వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధులను నాలుగు రూపములు గలవాడు. ఇంతటితో బ్రహ్మాది వైలక్షణ్యము గుణముల అర్థములు పూర్తయినవి. ఇప్పటి వరకు 139 నామములు చెప్పుకున్నాం. నెక్స్ట్ వీడియోలో 140 నుంచి 146 వ్యూహ విషయము గుణముల వివరణలు తెలుసుకుందాం.